భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా ఏపీ సర్కార్ అడుగులు వేస్తోంది. ఇందుకోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోంది. కోర్టులకు వెళ్లకుండా సర్కార్ పరిధిలో పరిష్కరించే సమస్యలపై ఈ సమావేశాల్లో చర్చించనున్నారు. ఇవాళ్టి నుంచి నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో సదస్సులు జరుగుతాయి.
ఏపీలో భూ వివాదాలకు పరిష్కారం చూపేందుకు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల ఐదు వందల అరవై నాలుగు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారు. గత ఐదేళ్ల కాలంలో పరిష్కారం కాకుండా మిగిలిపోయిన వివాదాలపై ఇందులో చర్చించి తగు నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇవాళ ప్రారంభమై ముప్పై మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ సదస్సులు జరగనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో భూ వివాదాలు బాగా పెరిగినట్లు కూటమి సర్కార్ గుర్తించింది. అలాగే లెక్కకు మిక్కిలిగా వస్తున్న ఫిర్యాదుల్ని కూడా దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారు.
ముఖ్యంగా రెవెన్యూ సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా, ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసే విధంగా ఎవరైతే ప్రతి ఆఫీసు తిరుగుతూ ఉన్నారో తిరగాల్సిన అవసరం లేకుండా రాబోయే రోజుల్లో ఎటువంటి గ్రీవెన్స్ అంటే కొన్ని గ్రీవెన్స్లు అన్సాల్వబుల్ ఉంటాయి, అలాంటివి కాకుండా కొన్ని సబ్సిడీస్ ఉంటాయి, అలాంటివి కాకుండా మిగతా సాల్వబుల్ అన్నీ కూడా తప్పకుండా చేయగలిగింది ఎక్కడే చేసి, చేయలేని అన్ని కూడా టైం బౌండ్ పెట్టుకుని తప్పకుండా చేసే విధంగా ముందుకు ముందుకు వెళ్తాం.
భూములకు సంబంధించిన అన్ని రకాల సమస్యలపై రెవెన్యూ సదస్సుల్లో ఫిర్యాదులు తీసుకుంటారు. వాటికి స్పాట్లోనే పరిష్కారం చూపనున్నారు. అలాగే సదస్సుల్లో ఆయా గ్రామాలకు సంబంధించిన రికార్డుల్ని ప్రదర్శిస్తారు. అసైన్డ్, ప్రీహోల్డ్, లీజ్, కేటాయింపు భూముల వివరాలు కూడా ప్రకటిస్తారు. అలాగే గతంలో ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారుల్లో అనర్హులు ఏరివేతకు కూడా శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. అంతేకాకుండా అసైన్డ్, ప్రీహోల్డ్ భూముల్లో అక్రమాలు జరిగాయా అన్నది కూడా రెవెన్యూ సదస్సుల్లో ప్రత్యేకంగా పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెబుతోంది ప్రభుత్వం. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు ఎనభై శాతం సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని అంచనా వేస్తోంది సర్కార్.